నమస్తే అమ్మా.
నమస్తే సార్.
ఏదో ప్రశ్న తీసుకుని వచ్చావు.
సంతోషంగా ఉండవలసిన భార్యాభర్తలు ఎప్పుడు గొడవ పడుతూ ఎందుకు ఉంటారు సార్?
ఈ ప్రశ్న చాలామంది పెళ్ళైన భార్య భర్తలు చూస్తుంటే మనకు అనిపిస్తుంటుంది. ఇలాంటి గొడవలు చూసి ఈ రోజుల్లో కొంతమంది అమ్మాయిలు కూడా పెళ్ళి అంటే భయపడిపోతున్నారు తెలుసా నీకు? పెళ్ళి అంటే అమ్మో ఎప్పుడు కొట్లాట ఉంటుంది, నేను అసలు పెళ్ళి చేసుకోను అని డిసైడ్ అయిపోతారు. ఇక యాక్చువల్గా మీరు అన్నట్టు అన్యోన్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని పెళ్లి చేసుకుంటారు ఎవరైనా. అయితే నీకు ఒక విషయం తెలుసా, భార్య నన్న ఎక్కువ వరకు భర్తలు డామినేట్ చేస్తూ ఉంటారు భార్యను. ఎప్పుడు ప్రతి చిన్న విషయం నీకు తెలియదు, నీకు రాదు, నీ వల్ల కాదు, నువ్వు ఆ తప్పు చేసావు, నువ్వు ఈ తప్పు చేసావు అని సతాయిస్తుంటారు.
భార్యలు కూడా చేస్తూ ఉంటారు కదా సార్.
భార్యలు కూడా చేస్తారు, ఇది కరెక్ట్. భర్తలే కాదు, కొంతమంది భార్యలు కూడా నాకు తెలుసు, భార్యా బాధితులు కూడా ఉన్నారు తెలుసా నీకు? దాని సంఘం కూడా ఉంది భార్యా బాధితులకు. అయితే ఈ భార్యా బాధితులు ఒక సంఘంగా పెట్టారు. ఒక ఆయన నరసింహారావు అని ఒక అడ్వకేట్ ఉన్నాడు. కొన్ని పోస్టర్లు కూడా చూశాను నేను. అంటే వాళ్ళు భర్తను చీటికి మాటికి రకరకాలుగా తిట్టడం, వేధించడం జరుగుతూ ఉంటుంది. అయితే కారణం కనుక్కుంటే వీళ్ళందరూ కూడా సంపాదన లేని భర్తలు అన్నమాట. ఏ భర్తలు అయితే సంపాదన ఉండదు చూడండి, వాళ్ళను భార్యలు సతాయిస్తుంటారు ఎక్కువగా. మరి భర్తలు భార్య సంపాదన లేకున్నా విలువ ఇచ్చి ప్రేమతో ఉండే వాళ్ళు ఎందరో ఉన్నారు. కానీ ఇంకెందరో అయితే ప్రతిదాన్ని తప్పు పడుతూ ఉంటారు. ఇప్పుడు ఉదాహరణకి వంటలో ఉప్పు ఎక్కువైంది అనుకో, వెంటనే ఆడు కోపం వచ్చేస్తే ప్లేట్ కింద పడి విసిరేస్తారు. అంటే వాళ్ళు పెరిగిన వాతావరణం ఉంటుంది. ఇప్పుడు ఆ పిల్లాడు చిన్నప్పటి నుంచి భర్త, ఇప్పుడు భర్త, కానీ చిన్నప్పటి నుండి కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ నాన్న ఏదైనా భార్య అంటే ఆయన తల్లికి నచ్చింది ఉంటే హార్ష్గా చెప్పడం అలవాటు అనుకో, ప్లేట్ కింద విసిరేయటం, నాకు నచ్చలేదు ఇట్లాంటిది వంట చేస్తావా అని. అవన్నీ పిల్లలు చిన్నప్పటి నుంచి చూసి చూసి నేర్చుకుంటాడు. ఇప్పుడు భర్త అయినాక కూడా అలాగే బిహేవ్ చేస్తుంటారు. సో తల్లిదండ్రుల నుంచి నేర్చుకుంటారు ప్రవర్తన. మరి ఇప్పుడు మన స్పీచ్ వినే వాళ్ళకి కొన్ని మనం ఎడ్యుకేట్ చేద్దాం. ఉదాహరణకి ఇప్పుడు మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా అమ్మాయిలు కానీ లేదా అబ్బాయిలు, అంటే భార్య భర్తలు తగాద వాళ్ళు ఉంటే వాళ్ళకి మనం ఎడ్యుకేట్ చేద్దాం.
అసలు తగాదాలు ఎందుకు వస్తాయి సార్?
తగాదాలు ఎందుకు వస్తాయంటే సాఫ్ట్గా మాట్లాడకపోవడం ఒక సమస్య. అయితే సాఫ్ట్గా ఎందుకు మాట్లాడతలేరు అంటే వాళ్ళు నాకే అంత తెలుసు, నీకేం తెలియదు భార్య అనుకోవచ్చు, నాకే అంత తెలుసు, నా భర్తకేమీ తెలియదు. ముఖ్యంగా భర్త సంపాదన లేదనుకో, పక్కన వాడిని చూడు, వాళ్ళు ఎట్లా సంపాదిస్తున్నారో, వీళ్ళని చూడు, నగలు అన్నీ కొంటున్నారు, బాగా డబ్బు సంపాదించే భర్తను ఏ భార్య అయినా గౌరవిస్తారు. అయితే ఇక్కడ రివర్స్లో ఉంటుంది సీన్, అంటే భర్త భార్యను వేధిస్తూ ఉంటాడు, ఎందుకంటే నేను ఎక్కువ సంపాదిస్తున్నాను అన్న అహంకారం ఉంటుంది. అట్లాగే పెళ్ళయ్యేటప్పుడు కూడా ఒకవేళ అమ్మాయి వాళ్ళు పేదవాళ్ళు, అబ్బాయి వాళ్ళు ధనవంతులు అనుకో, వాళ్ళకి ఆ పిచ్చి ఉంటుంది, మేము ధనవంతులము, నీకు ఏ గతి లేని ఇంట్లోకి వెళ్ళి తెచ్చుకున్నామని పదే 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 అంటుంటారు. నీకు ఇది రాదు, అది రాదు, కొద్దిగా రాకపోతే అంటూ ఉంటారు. అదొకటి. ఇంకొకటి, చెప్పేటప్పుడు సాఫ్ట్గా చెప్పడం చాలామందికి తెలియదు. సాఫ్ట్గా చెప్పాలి అంటే నీకేం తెలియదు, నువ్వు ఎప్పుడు డబ్బులు వేస్ట్ చేస్తావు, లేకపోతే ముఖ్యంగా భర్త భార్యకు చెప్పాలనుకో, నువ్వు వంట సరిగా చేయలేవు, నీకేం చేత కాదు, ఆ బట్టలు సరిగా ఆ ఉతికితే అది పోలేదను, నీకు ఇంకా ఇలా ఎప్పుడు తిడుతూ ఉంటే అవతల వాళ్ళు రిసీవ్ చేసుకోరు అనమాట. నిజంగానే అమ్మాయికి వంట సరిగా రాదనుకో, అయితే వంటను చండాలంగా చేసామని తిడతారు మగాళ్ళు. అలా తిట్టకూడదు. మరి ఏమని తిట్టాలంటే, వంట చాలా బాగా చేసావు, అయితే ఉప్పు ఎక్కువైంది, బాగా ఉడికింది అనుకో, ఆ మంచిగా ఉడికింది, పాజిటివ్ విషయాలు ముందు చెప్పాలి. భార్యాభర్తలే కదమ్మా, తల్లి పిల్లలు కూడా గొడవ పడతారు, అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, అసలు ఏ ఇంట్లో గొడవ లేని ఇల్లు ఉండదు. అంటే దాదాపుగా కొన్ని కుటుంబాలు చాలా ప్రేమతో ఉంటారు, వాళ్ళు హర్ట్ చేయకుండా చెప్తారు. టీ కప్పు కింద పడింది, వెంటనే ఎక్కడ పడుతున్నావు, దిమాక్ ఆడబెట్టుకుంటున్నావు, అసలు తలకాయ లేదా అనేది ఏడుందని పొట్టు పొట్టు తిట్టే వాళ్ళు ఉంటారు. కొందరు ఏమంటారు, సరే పడిందా కొంచెం జాగ్రత్త అన్నది, అవన్నీ తీసి ఒక దగ్గర పెట్టేసి అని పిల్లల్ని చెప్పాలి వీళ్ళు. ఇప్పుడు వీళ్ళే తిట్టుకుంటుంటే పిల్లలు ఇంకా రాక్షసులు అవుతారు. చాలామంది తల్లిదండ్రులు గుర్తించారు ఏంటంటే వీళ్ళకు నోటికి ఏమొస్తుంది అనేస్తారు, ఎందుకంటే పెళ్ళం ఎదురు తిరగలేదు. అదే బయట వాళ్ళతో ఇది మీరు ఎప్పుడైనా చూసారా, ఇంట్లో పెళ్ళాన్ని పొట్టు పొట్టు తిట్టేవాళ్ళు బయట వాళ్ళు వస్తే చాలా మర్యాద ఇస్తారు.
అవును సార్.
భార్యలైనా భర్తను పొట్టు పొట్టు తిడుతుంది, కానీ ఎవరైనా బయట వాళ్ళు రాగానే లేచి బయట వాళ్ళకి ఎంతో మర్యాద చేస్తుంది. అసలు చూసేవాళ్ళు అనుకుంటారు ఈమె ఎంత మంచిదో అనుకుంటారు, కానీ భర్త విషయంలోనే ఈమె వెళ్ళను, మళ్ళీ వేరే వాళ్ళకి ఎంతో బాగా రెస్పెక్ట్ ఇస్తారు. ఎందుకని ఆ పక్క వాళ్ళ మైనస్ వీళ్ళకి తెలియదు. ప్లస్ ఒకసారి సరిగ్గా మాట్లాడకపోతే వాళ్ళు అసలు పలకరియరు అవతల బయట వాళ్ళు అయితే. ఈ భర్త అనుకో ఎన్ని తిట్టినా పడి ఉంటాడు, భార్య అనుకో ఎన్ని తిట్టినా ఇది బయటికి వెళ్ళలేదు, అన్నదమ్ములకు చెప్పలేదు, ఎందుకు అన్నదమ్ములు చెప్తే ఇంకా గొడవ పెద్దగా అవుతుందని చెప్పకపోదు.
తిడతాడు, మళ్ళీ కూల్ అయిపోతాడు అని అడ్జస్ట్ అవుతూ ఉంటుంది. ఎవరైనా సరే భర్త అయినా భార్య అయినా భార్యకు నచ్చ చెప్పి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇదిగో నాకు ఉప్పు ఎక్కువ వేస్తావు, కొంచెం చూసుకో, తక్కువ వేస్తే కూడా మనకి నేను అడ్జస్ట్ అవుతా, పైనుంచి వేసుకోవచ్చు, కానీ ఎక్కువ వేస్తే అది విషం అవుతుంది, తగ్గించడం కష్టం కదా. సో కొంచెం ప్లీజ్ అదొకటి గుర్తుపెట్టుకో అంటే అప్పుడు ఓహో నా భర్త ఇలా చెప్పాడు నేను కూడా గుర్తుపెట్టుకోవాలని గుర్తుపెట్టుకుంటాను. అలా కాకుండా నీ మొహంలాగా చేసావే అసలు అంతగానో ఉప్పేస్తావా, నీకెక్కడున్నది మైండ్ దొబ్బిందా నీకని తిట్టావనుకో, ఈయన ఉప్పు మీద ఉండదు ఆమె ఫోకస్. నన్ను ఇంత మాట అంటాడా, నన్ను అంటే అన్నాడు, మా అమ్మని తిడతాడా, వీడు అమ్మని కూడా తిడతాడు ఒక్కొక్కడు. నీ అమ్మ నీకు ఎట్లా తెలిపింది అసలు, అమ్మని అన్నాక ఏ స్త్రీ అయినా చాలా బాధపడుతుంది. స్త్రీ అయినా పురుషుడికైనా అమ్మ అంటే చాలా ప్రేమ. ఎందుకంటే భార్యలు కూడా కొంతమంది భర్తలు ఏమంటారంటే, మీ అమ్మ నాన్న పెంపకం గిట్లనా, అసలు మీ అమ్మ ఎట్లా పెంచింది నిన్ను అంటారు అనుకో, ఆ భర్తకు చాలా హర్ట్ అవుతాడు. సో వాళ్ళు ఎలా పెంచారో వాళ్ళ జమానాలో వాళ్ళు ఎలాగో చేశారు ఆ రోజుల్లో, అవన్నీ పక్కన పెట్టి మనం ఈమెను మాత్రమే అనాలి. నాకు ఎంత కోపం వచ్చినా నా భార్యను అనాలి, కానీ నా భార్య తల్లినో తండ్రినో అంటే ఆ గొడవ ఇంకా పెద్దగా అయిపోతుంది. అలా భార్య భర్తలు గుర్తుపెట్టుకోండి. ఈ భర్తలు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీ భార్యను కనుక మీరు బాగా తిడితే మీ బిడ్డలు మిమ్మల్ని విలన్గా చూస్తారు. తిట్టడం కాదు, కొంతమంది కొడతారు కూడా, చాలా టార్చర్ చేస్తుంటారు చిన్న చిన్న విషయానికి. అయితే ఈ కోపంతో ఊగిపోతుంటారు వీళ్ళు. అయితే ఊగినప్పుడు నరాలన్నీ చిట్లిపోయే అవకాశం ఉంటుంది, వీళ్ళకి బీపీ పెరుగుతుంటుంది. వీళ్ళకి ఎందుకంత కోపము అంటే, ఇప్పుడు కొందరు పర్ఫెక్షనిస్టులు అని ఉంటారండి. పర్ఫెక్షనిస్ట్ అంటే ఉదాహరణకి ఒక్కొక్కటి ఈ గ్లాస్ ఇక్కడే పెట్టాలంటే అక్కడే పెట్టాలి, ఇలాగే స్త్రీలు ఉండాలంటే అట్లాగే ఉండాలి, పురుషులు ఇలాగే ఉండాలంటే అలాగే ఉండాలి. ఇప్పుడు టీ తాగుతున్నాము, టీ తాగితే ఒక చుక్క కింద పడింది అనుకోండి, వాళ్ళకి చాలా కోపం వచ్చేస్తుంది. ఈ బట్టలు ఉతికారనుకో భార్య, అందులో ఎక్కడ కొంచెం ఏదైనా ఇంకా మట్టి పట్టి ఉందనుకో, వీడికి విపరీతమైన కోపం వచ్చేస్తుంటుంది. ఒకటి ఏముంటుందంటే గర్వం ఉంటే కోపం వస్తుందండి. మీకు గర్వం ఉందనుకోండి, వాళ్ళు నీకంటే ఇప్పుడు ఎక్కువ పురుషులు స్త్రీలను బాధ పెట్టే జంటలు ఉంటాయి ఎక్కువ తీసుకుంటే. ఎందుకంటే పురుషుడికి ఒక అహంకారం ఉంటుంది, నాకు తెలివి ఎక్కువ ఉంది, నేను ఎక్కువ చదువుకున్నా. ఇప్పుడు భార్య భర్తలు ఎట్లా చేస్తామమ్మా, అమ్మాయి కంటే అబ్బాయి చదువు ఎక్కువ ఉంటుంది, డబ్బు సంపాదన ఎక్కువగానే ఉంటుంది, సో ఒక స్థాయి కూడా కొద్దిగా ఎక్కువ చూసిస్తారు. కాబట్టి ఇతనికి అనువనువున నేను గొప్పవాడిని, ఈమెకు తెలియదు, నేను ఒక తక్కువ చదువుకున్నామని చేసుకున్నాను అని వాళ్ళకు అహంకారం ఉంటుంది. కానీ ఎప్పుడైతే భార్యను తిడితే పిల్లల హృదయంలో తండ్రికి స్థానం ఉండదు. ముసలితనాన ఎవరైతే బాగా భార్యను బాధ పెట్టే వాళ్ళు ఉంటారు కదా, హీనంగా చూస్తూ మాటలతో చేతలతో కొట్టి తిట్టి, ఈ పిల్లలు తండ్రిని ఒక విలన్గా పెట్టుకుంటారు. రేపు వీడికి యాక్సిడెంట్ అయ్యో, కాలు ఇరిగో, చెయ్యి ఇరిగో, రోగం వచ్చో మూలకు పడితే ఈ కొడుకు ఒక్కడు వచ్చి సహాయం చేయడు, ఇంకా బాగా అయిందని చూస్తుంటారు. ఈ తల్లి పిల్లలు ఒకటైపోతారనమాట. సో అది ఒకటి టీవీ చూస్తున్న వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఇంకా ఆడవాళ్ళు కూడా భర్తను, ఇప్పుడు భర్త ఉదాహరణకి ఎవరికో అప్పిచ్చాడు, వసూలు చేయలేదు, లేదా ఒక వ్యాపారం చేశాడు, ఫెయిల్ అయిండు. భార్య రోజు గుర్తు చేస్తుంది, పలానా వ్యాపారం చేసావు ఫెయిల్ అయింది, పలానోడికి అప్పిచ్చావు తేలేదు, నువ్వు చేత కాదు, ఎవరి దగ్గర డబ్బులు వసూలు చేయరు, ఎందుకు చేస్తావు? ఇది మైనస్లు అన్నీ ఒక మంత్రంలాగా లిస్ట్ చేసి చదువుతూ ఉంటుంది. దానివల్ల వీడికి ఇంకా కోపం వచ్చేస్తుంది. ప్లస్ వీడు కూడా ఏమనుకుంటాడు, నిజమే నాకు ఆ వీక్నెస్ ఉంది, నేను డబ్బులు ఇస్తే తిరిగి తేలేను, వ్యాపారం చేస్తే సక్సెస్ కాదు నాకు, నా వల్ల కాదు, నా వల్ల కాదు, నా వల్ల కాదు అని కొన్ని లక్షల సార్లు వింటాడు. విని కొత్త వ్యాపారం చేద్దామనగా నువ్వు సబ్కాన్షియస్లో వాడికి అనిపిస్తుంది నేను చేయలేను, చేయలేను, చేయలేను అని. సో చేయలేకపోతాడు వ్యాపారం, ఇంకా చేయడు వాడు. ఎందుకంటే కాన్ఫిడెన్స్ వెళ్ళిపోయి మళ్ళీ ఫెయిల్ అవుతాడు, మళ్ళీ ఫెయిల్ అవుతాడు, మళ్ళీ ఇక భార్య ఇంకా మంత్రం చదివి ఇంకా తిడతా ఉంటుంది. సో అలాగే భార్యకు వంట సరిగా రాలేదనుకో, భర్త పొగుడుతూ ఉంటే ఆమె ఇంకా బాగా వంట చేస్తుంది, ఇంకా చేయాలనిపిస్తుంది, ఇంకా నేర్చుకుంటుంది, యూట్యూబ్లో చూసి నేర్చుకుంటుంది. మనం ఏమని తిట్టాలి తెలుసా, నువ్వు పలానా రోజు ఎంత మంచిగా వంట చేసావు కదే, ఇవాళ ఎందుకు చేయలేకపోయావు, ఇలా ఈరోజు నాకు తెలుసు నువ్వు ఫోకస్ చేయలేదు, నువ్వు ఫోకస్ చేస్తే అద్భుతంగా వండగలవు, నువ్వు మంచిగా వంట చేయవు, నీకు చేయగలవు, కానీ నువ్వు నాకు తెలిసి నువ్వు ఎక్కడో ఏదో ఆలోచిస్తూ చేసి ఉంటావు అనాలి. అప్పుడు తను పాజిటివ్గా తీసుకుంటుంది, ఓహో నిజమే కదా, ఈసారి నేను ప్రజెంట్ మైండ్తో చేయాలనుకుంటుంది. అదే నీ మొహానికి వంట చేయనికి రాదు, నువ్వు ఎందుకు పుట్టావు అని అన్ని చరిత్ర తిడితే ఈమె బాధతో వంట చేస్తుంది. అప్పుడు ఇంకొక తప్పు చేస్తుంది, టెన్షన్తో వంట చేస్తుంది, ఇంకోసారి అసలు ఉప్పు వేయదు, లేకపోతే ఎక్కువ ఉడకబెట్టేస్తుంది, లేకపోతే తక్కువ ఉడకబెడుతుంది. ఎందుకంటే మనం వంట చేయాలంటే అమ్మ మనస్ఫూర్తిగా వండాలి, ప్రేమతో వండితే అది అద్భుతంగా వండుతుంది, అన్నీ గుర్తుకొస్తాయి. అదే నువ్వు భయంతో వంట చేసావు అనుకో, భయంతో వచ్చినప్పుడు తప్పులు పోతాయి. ఒక చిన్న ఉదాహరణ చెప్తా, ఇది నమ్ముతావా నువ్వు ఈ సూత్రం?
చెప్పండి.
ఇప్పుడు సైకిల్ రాదు, నేను సైకిల్ నడిపిస్తున్నావు, నేను కొద్దిగా ఎంకరేజ్ చేయాలి, అరే సైకిల్ బాగా నడుపుతున్నావు అనకుండా ఊరికే తిడుతున్నావు అనుకో, ఇంకా నేను నువ్వు నడపలేవు, కింద పడతావు, నీ చేత కాదు, నీ వల్ల కాదు, కాళ్ళ కాదు అంటే నువ్వు సైకిల్ నేర్చుకోగలవు. చూడు, ఏ కోచ్ కూడా నీకు రాదు రాదు అనరు. స్విమ్మింగ్కి వెళ్ళావు, స్విమ్మింగ్ కోచ్ నీకు వస్తుందమ్మా, చేస్తున్నావు, వెరీ గుడ్, బాగుంది బాగుంది, ఇంకా చెయ్యి, ఇంకొంచెం చెయ్యి, ఇంకొంచెం చెయ్యి అంటుంటే నీకు ఉల్లాసం వస్తుంది. ఏ కోచ్ తిట్టరు అలా, నీకు రాదు రాదు అని ఎవరు తిట్టరు. కానీ ఇంట్లో మాత్రం వీళ్ళు తిడుతూ ఉంటారు.
నీకు ఎవరైనా జంటలు చూసారా? ఎప్పుడు గొడవ పడే జంటలు ఎవరైనా చూసావా?
చూసాను. చాలామంది పెళ్ళైన కొత్తలో కొన్ని రోజులు మంచిగా ఉంటారు. తర్వాత గొడవ పడుతూనే ఉంటారు. అలా ఎందుకు పడతారని.
అదే రకరకాలు ఉంటాయి. ఇప్పుడు ఒకటి ఏంటంటే నేనే గొప్పగా, ఇంతకుముందు చెప్పుకున్నాం. ఒకటి గర్వం ఉండటం వల్ల, అహంకారం ఉందనుకో, అహంకారం ఉన్న వ్యక్తి అవతల వాళ్ళని చాలా చిన్న చూస్తారు.
హ్మ్.
ఇప్పుడు ధనము అహంకారం ఉన్న వ్యక్తి ఏం చేస్తాడు? ధనం లేని వాళ్ళని హీనంగా చూస్తారు. ఇప్పుడు ఎక్కువగా మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కూడా కొంతమంది మగవాళ్ళని తిట్టే వాళ్ళని చూస్తే ఆడవాళ్ళ సంపాదన ఎక్కువ ఉంది, మగవాళ్ళ సంపాదన తక్కువ ఉంది. సో వీళ్ళ టాలెంట్ ఎక్కువ ఉంటుంది. ఈ టాలెంట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు భర్త టాలెంట్ తక్కువ ఉన్నోడు దొరికాడు అనుకో, టాలెంట్ అంటే డబ్బు సంపాదన ఉంటుంది, వీడికి వంట బాగా వచ్చుండొచ్చు, కానీ వీడు డబ్బులు అడగలేడు, వసూలు చేయలేడు.
హ్మ్.
ఆమె 4 వ్యాపారాలు చేస్తుంది, కొట్లాడుతుంది, ఆమెకు ఆ టాలెంట్ ఉంటుంది. అయితే ఈ డబ్బు సంపాదన లేని భర్తను బాగా తిడుతూ ఉంటారు. ఇంకా ఎన్ని రకాలుగా ఉంటుందంటే ఇప్పుడు బయటకి చాలా వాళ్ళు బాగానే ఉన్నారు కదా అనుకుంటాం, కానీ వాళ్ళది ఎప్పుడో విడిపోయినప్పుడు తెలుస్తుంది వాళ్ళ మధ్యలో ఎంత తగాదా ఉందో. నేను ఎన్నో జంటలను చూశాను, బయటకు బాగున్నారు అనుకుంటాం, కానీ ఏదో ఒక రోజు బయటకు వస్తుంది ఏంటంటే వాళ్ళు చాలా గొడవ పెడుతున్నారు అన్న విషయం. ఇంకా ఏం చూసారు ప్రాక్టికల్ ఎవరైనా చూసారా మీ చుట్టాల్లో కానీ అక్కడ?
అంటే ఇప్పుడు చాలా వరకైతే భర్త భార్యను ఊకనే తిడతా ఉంటారు.
అవును,
అసలలా ఎందుకు? ఎందుకు తిడతారు?
అదే తిట్టడం కాదమ్మా, భార్యలు కూడా తిడతారు కానీ అది బయటికి రాదు, ఎవరికి చెప్పుకోలేడు. ఇప్పుడు భర్త ఒకవేళ చెప్పుకున్నాడు అనుకోండి, వాళ్ళ ఫ్రెండ్స్ నవ్వుతారు, ఇంకా వాళ్ళు సరదాగా ఉంటుంది వాళ్ళకి, అవునా తిట్టిందారు బాగుందిలే అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి భర్తలు ఎవరు చెప్పుకోలేరు అనమాట. అయితే ఎందుకు తిడతారు అంటే చాలా ఉంటాయమ్మా. ఒకటి
తప్పు లేకపోయినా భార్యను చాలా మటికి ఇది చేసావు, అది చేసావు అని తిడతా ఉంటారు కదా! అలా అసలు ఎందుకు తిడతారు అర్థమే అవ్వదు.
ఇది అంటే ఎగ్జాంపుల్ చెప్పు. ఇప్పుడు ఎలాంటి ఇంకా నీకేమన్నా ఇది చేయలేదంటే వంట చేయలేదు, టైంకి లేకపోవడము. ఒకరు లేజీ ఉంటారు, ఒకరు యాక్టివ్ ఉంటారు. ఇప్పుడు భర్త ఉన్నాడు, పొద్దున ఇదేం 10 గంటల పడుకునే అలవాటు ఉంటుంది మీకు. ఇంట్లో వాళ్ళు ఏ ఒక చిన్న పని చేసి ఉంటారు, ఇది ఎక్కడ లేని కోపం వస్తుంది. డైనమిక్ ఉంటాడు వీడు. ఈ డైనమిక్ ఉన్నవాడికి ఆ లేజీలో చూస్తే చాలా కోపం వస్తుంటుంది.
హ్మ్.
సో అయితే ఏదైనా సరే ప్రేమతో మార్చుకోవాలి వాళ్ళను. నేను ఇందాక చెప్పాను కదా, ఈయన పెరిగిన వాతావరణము ఆలోచనలు ఒకటి ఉంటాయి. లేజీ ఉండకూడదు, లేటుగా లేవకూడదు, రేపటి పని ఇవాళని చేయాలనే టైప్ కొందరు ఉంటారు. కొందరి మనస్తత్వం ఎట్లుంటుంది వారానికి, ఇవాళ చేసేది రేపు చేద్దాంలే, ఏముంది రేపు బాబు ఎల్లుండి చేద్దాం అనుకుంటారు. అయితే వీళ్ళు ఓర్చుకోలేరు. ఇప్పుడు చాలామంది స్త్రీలు చుక్క నీళ్ళు పడ్డా చాలా గొడవ చేసేస్తారు.
హ్మ్.
లేకపోతే కాళ్ళు తుడుచుకొని రావాలి, ముందు స్నానం చేసి రావాలి, ఎవరైనా ముట్టుకుని ముందు స్నానం చేసి, స్నానం చేయలేదంటే వాళ్ళకి ఎక్కడలేని కోపం వస్తుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆడవాళ్ళకు పేరెంట్స్ ఏం చెప్తారంటే బయటకు వెళ్ళి కాళ్ళు కడగకుండా వచ్చినా ఏమన్నా అయినా అది పెద్ద దరిద్రం పడుతుంది అనేది ఈమెకు బ్రెయిన్కి బాగా ఎక్కిస్తారు. అదే మగవాళ్ళకి ఇవన్నీ ఎవరు చెప్పరు. సో మగవాళ్ళు పెరిగిన వాతావరణం వేరే ఉంటుంది, ఆడవాళ్ళు పెరిగిన వాతావరణం వేరే ఉంటుంది. వీళ్ళకు భక్తి ఎక్కువ ఉంటుంది, దేవుడు అనగానే మొక్కాలి మొక్కాలి అంటే వీళ్ళకి పెద్దగా ఉండదు. సరే మొక్కితే ఏంటి మొక్కకుంటే ఏంటంట. లేకపోతే ఒకటి చావు కాడికి వెళ్ళాడు, బెడ్ లోపలికి వచ్చాడు అనుకోండి, చాలా గొడవ చేస్తుంది భార్య. ఎందుకంటే ఆ చావుకు సంబంధించింది ఏదైనా ఆత్మ వెనక వస్తుంది అనేది లేడీస్ నమ్ముతారు, వీళ్ళు నమ్మరు. అయితే ఏమైందిలే అన్నట్టు ఉంటారు, చేతులు కడగలేదు, కాళ్ళు కడగలేదు. ఈ విషయాలపైన లేడీస్ చాలా ఎక్కువ పట్టుదలగా ఉంటారు. ఇంకొకటి ఎవరు కంజూసి ఉంటారు, స్పెండ్ త్రిఫ్ట్ ఉంటారు.
నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, కొంతమంది పెళ్ళిళ్ళు తొందరగా అవుతాయి, కానీ కొంతమంది పెళ్ళిళ్ళు ఎంత ప్రయత్నించినా వాళ్ళు అవ్వనే అవ్వవు సార్, ఎందుకు?
చాలా మంచి ప్రశ్న వేసామమ్మా. యాక్చువల్గా కొందరు ఏంటంటే వాళ్ళకి తొందరగా వాళ్ళు ఎక్కువ అంటే కోరికలు ఎక్కువ ఉండవు వాళ్ళకి. ఒక అమ్మాయి దొరికితే చాలు, మంచి అమ్మాయి ఉంటే చాలు అనుకుంటారు. కొందరికేమో కోరికలు ఎక్కువ ఉంటాయి. ఎక్కువ అంటే ఎలా, ఫర్ ఎగ్జాంపుల్ అమ్మాయి నల్లగా ఉంటుంది కానీ తెల్లటి అబ్బాయి కావాలంటారు. లేదా అబ్బాయి అనుకుందాం వయసు వర్ష, అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైనా, ముఖ్యంగా అమ్మాయి వాళ్ళని తీసుకుంటే వాళ్ళు ఇచ్చేది 10 లక్షల కట్నము అంటే ఆస్తి కానీ ఏమైనా ఇస్తారనుకోండి. వాళ్ళు 10 కోట్లు 20 కోట్లు ఆస్తులు ఉన్న వాళ్ళని చూశారనుకో, అది కుదరదు. అంటే వీళ్ళు ఏ లెవెల్లో ఉంటే ఆ లెవెల్లోని కోరుకోవడం కొద్దిగా ఎక్కువ అంటే ఓకే. అయితే అట్లాగే వీళ్ళ స్థాయిని మించి కోరుకోవడం వల్ల సెటిల్ అవ్వకపోవడం ఒక కారణమైతే, ఇంకొకటి ఏంటంటే ఫోటో అనేది లో ఉన్నట్టుగా వాళ్ళు ఉండరమ్మా. ఇప్పుడు ఫోటోలో కొందరు అమ్మాయి ఉంది ఫర్ ఎగ్జాంపుల్, ఇంకొంతమంది తప్పు ఏం చేస్తారంటే వాళ్ళు ఫోటో క్యాజువల్గా దీని ఫోటోలు ఇస్తారు. ఉదాహరణకి క్యాప్తో దిగింది ఇస్తారు, ఏదో డ్రెస్లో ఎక్కడో ఫ్రెండ్స్తో ఉన్న అంత క్లియర్గా రాదు ఫేస్, వాళ్ళకి ఫేస్ కనబడేట్టు తీయాలి. అట్లాగే ఇప్పుడు మీరు హెయిర్ ఇక్కడ నుంచి వేసుకున్నారు ఇట్లా, సో అమ్మాయిల హెయిర్ కూడా చూస్తారు అబ్బాయిలు. సో ఫోటో ఇచ్చేటప్పుడు కొద్దిగా ఓపెన్ హెయిర్ ఇవ్వాలి. ఓపెన్ హెయిర్లో హెయిర్ తక్కువ ఉందా ఎక్కువ ఉందా చూస్తారు, అది కొంచెం కనిపెట్టలేరు. సో హెయిర్ ముందుకేసి దిగాలి ఒకటి, స్టూడియోలో దిగాలి, ఇంట్లో దిగితే సరిగ్గా తీయకపోవచ్చు. రెండవది, ఈ అబ్బాయిలు చూసే వాళ్ళు కూడా అమ్మాయి చాలా ఫోటోలు అందంగా ఉంటే ఆ అమ్మాయిని చేసుకోవాలి అని ఇంటికి వెళ్తే ఆ అమ్మాయి టోటల్ ఆపోజిట్ ఉండొచ్చు, అంటే నల్లగా ఉండొచ్చు, ఎందుకంటే వీళ్ళు కొంతమంది నల్లగున్న అమ్మాయిలు అనుకుందాం, అమ్మాయి అబ్బాయి వాళ్ళు ఏం చేస్తారంటే ఫోటో విషయంలో చాలా కేర్ తీసుకుంటారు. అంటే ఒక మంచి స్టూడియోలో వెళ్ళి బాగా బ్రైట్ లైట్లు వేసి తీస్తారు వాళ్ళు. సో నలుపు వాళ్ళు కూడా నలుపు కనబడరు, తెల్లగా కనబడతారు. అలా ఒక రెండు మ్యాచ్లు ఈ అబ్బాయి చూశాడు అనుకో, ఈ అబ్బాయి మైండ్లో ఏముంటుందంటే ఇంత తెల్లగా ఉన్న అమ్మాయి బాగలేదు అనుకుంటారు. అనుకొని ఈ పెళ్లి సంబంధాలు చూపించే వాళ్ళకు ఒకసారి అమ్మాయిను చూపించి, చూడండి సార్ ఈ అమ్మాయి మంచిగా ఉంది అంటే, ఏ వద్దులే అమ్మాయి ఈ అమ్మాయి వద్దు, అంత తెల్లగా ఉన్న అమ్మాయే తీరా చూస్తే నల్లగా ఉంది, ఈమె ఎట్లుందో తెలియదు అనుకుంటారు. కానీ నన్ను అడిగితే వెళ్ళి చూడాలి అమ్మాయిని, ఇటు చూడడానికి బద్ధకం వీడికి. అరే వెళ్ళి చూడండి అయ్యా అంటే కూడా వీళ్ళు ఏం చేస్తారంటే, వద్దులే నాకు వద్దు, ఇంకోటి ఉంటే చూపెట్టు, ఇంకా బాగుంటే చూపెట్టు, ఫోటోలేనే చూస్తూ ఉంటారు. కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళి చూడాలన్న తపన ఉండదు. ఎందుకంటే ఫోటోజెనిక్ అమ్మాయి ఫేస్ ఉందనుకో వాళ్ళు చాలా బాగా కనబడతారు ఫోటోల్లో, కానీ నిజానికి అమ్మాయి బాగుండకపోవచ్చు. ఫోటోజెనిక్ లేని వాళ్ళు బయట చాలా అందంగా ఉంటారు, కానీ ఫోటోలలో మాత్రం అందంగా కనబడరు. అందుకే మీరు సినిమాలో మీకు తెలిసే ఉంటుంది, ముందు కొన్ని ఫోటోలు తీస్తారు వాళ్ళు. ఫోటోలు ఎలా వస్తారు, నిజంగా అందంగా ఉంటే మాత్రం ఫోటోలో అందంగా రావాలని లేదు. ఇప్పుడు ఎంతోమంది హీరోయిన్లు చాలా నల్లగా ఉంటారు పర్సనల్గా, కానీ నిజానికి టీవీలలో వాళ్ళు చాలా అందంగా పడుతుంటారు. సో అదొకటి కారణము. రెండోది కొన్ని పాయింట్స్ రాసుకున్నాను మర్చిపోతానని చెప్పి. మంచి ఫొటోస్ ఇవ్వాలి. ఇందాక పాయింట్ చెప్పాను నేను. ఫోటోలు ఏదో ఇచ్చేస్తే రెస్పాన్స్ వస్తలేదు వస్తలేదు అని మ్యారేజ్ బ్యూరోలో ఫోన్ చేసి సతాయిస్తుంటారంట. ఎందుకు వస్తలేదు అంటే మీరు మంచి ఫోటో ఇవ్వలేదు. అంటే వాళ్ళు ఏమంటారంట అంటే మేము ఇట్లున్నాము ఇట్లే ఇస్తాము, మేము పౌడర్ పెట్టి మంచిగా తయారయిస్తాము, తీరా అతను డైరెక్ట్గా చూసినప్పుడు అంత నచ్చకపోవచ్చు కదా, మనం ఎందుకు నటించాలి అని కొందరు ఎక్స్ప్రెషన్లు అడుగుతారు. అమ్మ నేను ఒకటే అంటాను, నువ్వు పొద్దున ఎలా ఉన్నావు అలాగ ఉంటావా తల్లి? ఇప్పుడు నువ్వే ఉన్నావు, పొద్దున లేవగానే నీ ఫోటో తీస్తే ఎట్లుంటుంది, ముఖం కడగకుండా ఎలా ఉంటుంది, ఊసు వచ్చి అది ఎలా ఉంటుంది, కడిగినాక కొంచెం పౌడర్ వేసినాక ఎలా ఉంటావు. అట్లాగే మనం ఒక వస్తువు అమ్మాలనుకుంటే ఇప్పుడు మనం ఏం చేస్తాం, నీట్గా తుడిచి పెడతాం దాన్ని. మరి నీకు కూడా అబ్బాయి అలా క్యాజువల్గా ఉంటే నువ్వు చేసుకుంటావా? నువ్వు చేసుకోవు. కానీ నువ్వు ఫోటో ఇచ్చేటప్పుడు మాత్రం నాకు ఇట్లా ఇట్లా ఉండదు, నేను ఒరిజినల్గా ఉంటా అంటారు. ఒరిజినల్గానే నచ్చితేనే చేసుకుంటా, లేకపోతే లేదు, లేకపోతే లేదు అంటారు వాళ్ళు. కొంతమంది విచిత్రంగా వాదిస్తూ ఉంటారు. మీరేమంటారు? ఫోటోలు మంచి ఇవ్వాలా వద్దా? What is your opinion?
చాలా మంది అయితే ముందుగా ఫోటోసే ఇస్తారు.
అంటే ఫోటో ఇచ్చేటప్పుడు కూడా క్యాజువల్ ఫోటో ఇస్తారనమాట. క్యాజువల్ ఫోటోలు అంటే కొంచెం చీకటి పడుతుంది, కొంచెం లైటింగ్ సరిగ్గా ఉండని ఫోటోలు తీస్తారు ఏదో ఒకటి. ఇప్పుడు స్నేహితులలో బయట ఎక్కడో ఉంటుంది, వాళ్ళకి చిన్నగా కనబడతారు, లేకపోతే అంటే ముక్కు ముఖం చక్కగా ఉందా లేదా ఇవన్నీ చూడాలి వాడు. ఇంకోటి ఫోటో చూసినాక కొద్దిగా 50% మీకు నచ్చినా సరే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూడాలి. అలా చూడడం వల్ల చాలా పిల్లలు సెటిల్ అవుతాయి.
డైరెక్ట్‌గా వెళ్తేనే మంచిది.
ఇలా బద్దకస్తులు వెళ్ళరు, వెళ్ళకుండానే వద్దనేస్తారు, ఇంకోటి చూడు ఇంకోటి చూడు ఇంకోటి చూడు అంటుంటారు. లేకపోతే కట్నాలు ఈయనే బైరా పెడతారు, బాగా కట్నం కావాలనో ఇలా అయితే మేము వస్తాం లేకపోతే లేదా అంటూ పోస్ట్పోన్ చేస్తూ ఉంటారు. ఇంకా అమ్మాయిలు కూడా జాబ్ చేస్తున్నారు ఈ పొద్దు రేపు వాళ్ళకంటే లక్షల ఉద్యోగ శాలరీ వస్తూ ఉంటుంది. పేరెంట్స్ కూడా ఆమె ఇచ్చేది సాటర్డేనో సండేనో టైం ఇస్తుంది. ఆ ఒక్కరోజు అనుకోకుండా ఏదైనా పని ఉంటే టైం ఇవ్వలేదు, కూతురు ఇవ్వలేదు, తండ్రి కూడా ఇవ్వలేదు. సరే ఇంకో వారం చూద్దాం, ఇంకో వారం, ఇంకో నెల చూద్దాంలే అన్నట్టు గడిచి మధ్యలో ఇంకా టచ్ చేయడానికి వీలు ఉండదు కదా, వీళ్ళు భయపడతారు. అదే పెళ్ళిగాని అమ్మాయికి అయితే వాళ్ళు చాలా భయస్తులుగా ఉంటారు తల్లిదండ్రులకి, వాళ్ళు ఏ మ్యాచ్ చెప్తే వాళ్ళు చూస్తారు. సో వీళ్ళేంటి అందరికీ నచ్చాలి, పేరెంట్స్కి అంత నచ్చినా అమ్మాయికి నచ్చకపోవచ్చు. అయితే కొంతమంది పేరెంట్స్ ఎట్లుంటారమ్మా అంటే ఏ సంబంధం వచ్చినా వీళ్ళు నచ్చలేదు, ఇది బాగలేదు, వాళ్ళు ఇంకా బాగలేదు, ఇంకొకటి చూడు, ఇంకా చాలా బెస్ట్ అనే ఫీలింగ్లో చూస్తూ పోతారు. వీళ్ళకి ఎవరో ఒకరు నచ్చుతారు, ఆ ఒక్కరు వీళ్ళ అమ్మాయి నచ్చకపోవచ్చు. సో అలా ఉంటుంది. రెండవది అంటే మీరు ఎవరైనా చూసారా? మేమైతే తప్పకుండా అందరి సలహాలు ఏమిస్తామంటే అమ్మాయిని అబ్బాయిని విడిగా మాట్లాడించండి, అప్పుడు తల్లిదండ్రులను వాళ్ళు బ్లేమ్ చేయరు. వాళ్ళు ఒకరిని ఒకరిను ఎన్నో అడగాలని ఉంటుంది, అందరి ముందు కూర్చోబెట్టి అడగమంటే కొన్ని అడుగుతారు, ఇంకా పర్సనల్గా ప్రశ్నించాలని ఉంటుంది. ఉదాహరణకి అతను స్మోక్ చేస్తావా, డ్రింక్ చేస్తావా, నాన్ వెజ్జా వెజ్జా అమ్మాయికి అడగాలని ఉంటుంది.
హ్మ్.
సో అతను కూడా ఫ్రాంక్గా చెప్పే అవకాశాలు చాలా ఉంటాయి. కానీ చుట్టాలలో ఇతను ఏమి అడిగితే వీళ్ళందరూ తప్పుపడతారు, అబ్బాయితో అలా మాట్లాడాల్సిందని. సో ఇద్దరు ఉన్నప్పుడు అడుగుతారు. సో వాళ్ళకి ఒక అవకాశం మనము ఇవ్వడం మంచిది చాలా. ప్లస్ వాళ్ళు మొహమాట పడుతూ ఉంటారు, వాళ్ళకి లోపల మాట్లాడాలని ఉన్నా వద్దులే వద్దులే అంటారు. పోనీ అమ్మాయి ఇష్టం ఉన్న అబ్బాయి ఏ నన్ను ఇష్టం మాట్లాడన్నా అనుకోండి, అతను చాలా డిపెండింగ్ మనిషి అని గుర్తుపెట్టుకోవాలి. పర్సనల్గా మాట్లాడడానికి ఒప్పుకోవట్లేదు ఒక అబ్బాయి అంటే డెఫినెట్గా అతడు ప్రతి చిన్న విషయం వాళ్ళ పేరెంట్స్కి ఇచ్చేవాడు. అలాంటి వాడు మంచి హస్బెండ్ అవ్వడం కష్టం. అవ్వచ్చు మంచి హస్బెండ్, కానీ కొద్దిగా డౌట్ పడాలి అలాంటి వాళ్ళని. ఎందుకంటే ప్రతి చిన్న విషయానికి వీళ్ళు మొహమాటం అనేది ఉంటుంది. ఆ మొహమాటం కొద్ది వాళ్ళ జీవితంలో చాలా పోగొట్టుకుంటారు. ఇక నేను అన్ని పాయింట్లు కవర్ చేస్తాను. ఇప్పటికిప్పుడు నేను తయారు చేసుకున్న వీటిని. ఫొటోస్లో ఒక తీరు ఉండి ఇంకో తీరు ఉంటారు రియల్గా, కాబట్టి చూడాలంటున్నా వెళ్ళి పర్సనల్గా కొంత ఖర్చు అవుతుంది డబ్బులు పోవడానికి రావడానికి, కానీ వ్యక్తిగతంగా చూడకుండా వద్దనకూడదు వీలైనంత వరకు.
ఎక్కువ పెళ్ళిళ్ళు ఎందుకు కుదరవంటే అమ్మాయి అబ్బాయి ఇష్టాలకు ప్రాధాన్యత ఇవ్వట్లేదు. ఎస్, ఇదొక పాయింట్. ఇప్పుడు అమ్మాయికి ఇష్టమా కాదా చూడట్లేదండి, పేరెంట్సే అదొద్దు, అబ్బాయి నచ్చలేదండి అంటాడు. అసలు అమ్మాయికి ఫోటో కూడా చూపెట్టరు, వీళ్ళే వద్దనేస్తారు. ఈ అందం అనేది అబ్బాయికి అమ్మాయికి అనేది విడిగా ఉంటుందమ్మా. ఇప్పుడు నాకు ఐశ్వర్య అంటే చాలా ఇష్టం, ఇంకొకరికి ఐశ్వర్య ఏమాత్రం నచ్చదు. ఎందుకు నచ్చదో వాళ్ళకి తెలుసు. అట్లాగే అబ్బాయికి మామకి అబ్బాయి నచ్చకపోవచ్చు, కానీ ఈ అమ్మాయికి నచ్చవచ్చు. ముక్కు పెదవులో ఏ విషయం నచ్చుతుందో తెలియదు మనకి. ఈ నచ్చుడు అనేది ఇప్పుడున్నారు, తల్లి తండ్రి ఉంటారు, లేకపోతే తండ్రికేమో కారం ఇష్టం, కొడుకుకేమో స్వీట్ ఇష్టం ఉంటుంది. అదేంటి ఇద్దరి టేస్ట్ ఒక తీరు ఉండడానికి వీల్లేదు. ఒకరికి చల్లగా ఉండాలి, ఒకరికి ఫ్యాన్ పెద్దగా ఇస్తే కానీ నిద్ర రాదు, ఫ్యాన్ ఉండాలి, ఇంకా ఏసీ ఉండాలి. అట్లాగే ఇష్టానికి కూడా ఒకరికి డ్రెస్సులు ఇన్ని డ్రెస్సులు అమ్ముడుపోతాయి చూడండి, ఒక డ్రెస్ నీకు నచ్చుతుంది, ఇంకొకరికి నచ్చదు. కాబట్టి ఆ పిల్లలకి ఇచ్చేయాలన్నమాట. పేరెంట్స్ ఏలు పెట్టి మా అల్లుడు ఇలా ఉండకూడదు, ఇతను నచ్చలేదు, ఇంకొకటి ఇంకొకటి ఇలా ఇలా చెప్తూ వాళ్ళని క్యాన్సిల్ చేస్తూ పోతుంటారు కొందరు. సో దీనివల్ల ఏమవుతుందంటే కుదరని కుదరవు పెళ్ళిళ్ళు, ఇంకా చూద్దాంలే అంటారు. వాళ్ళు 30-35 ఇయర్స్ అయినా వీళ్ళు తొందరపడట్లేదు. ఆ ఇల్లు ఉండాలి, ఇల్లు కూడా నాకు తెలిసి కొంతమంది అట్లాగే ముదిరిపోయారు, అమ్మాయిలు కూడా ముదురు బెండకాయ అయిపోయారు. 30,000 శాలరీ వస్తుంది ఒక అమ్మాయికి, ఒక 5 ఇయర్స్ బ్యాక్ మా దగ్గరే ఉండేది. వాళ్ళకు తమ్ముడికి పెళ్ళి అయిపోయింది, అన్నకు అవ్వట్లేదు. ప్లస్ ఈ అమ్మాయి కూడా తను ఏ చూపెట్టినా సొంత ఇల్లు ఉండదా లేదా అంటారు. సొంత ఇల్లుతో చాలామంది పోగొట్టుకున్నారమ్మా. ఇప్పుడు వాడు నెలకు ఒక 2 లక్షలు సంపాదిస్తున్నాడు అనుకుందాం, 1 లక్ష 2 లక్షలు వస్తుంది, అమ్మాయికి 1 లక్ష వస్తుంది. ఆయన సొంత ఇల్లు లేదంటే వద్దనేస్తారు వీళ్ళు. కానీ తన మనస్తత్వం మంచిది ఉంటే పొదుపు మనిషి అనుకో, వీళ్ళు సంపాదించుకుంటారు, పెద్ద ఇల్లు కట్టుకోగలరు. ఇంకో కొంత ఒకటి అడగాలి మన ప్రశ్న ఏంటంటే, మీకు పొదుపు డబ్బులు ఏమైనా ఉన్నాయా అని అడగాలి. నా దగ్గర ఒక 20 లక్షలు ఉన్నాయి అంటే 20 లక్షలు జమ చేసి ఉండంటే వాడు ఒక మంచి అబ్బాయి, ప్రతి రూపాయి దాచుకునే వాళ్ళు ఎప్పుడైనా బాగుపడతారు వాళ్ళు. అదే తాత ముత్తాతల ఆస్తి ఉంది, వీడు ఒక రూపాయి సంపాదించడు, పొదుపు మనిషి కాకపోవచ్చు అనుకో, వాళ్ళు ఉన్నది అమ్మేసే అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ స్టడీ చేయాలి. పిల్లోడు మంచివాడు అనుకుంటే ఎలా తెలుస్తుంది మంచివాడు అంటే మాటల్లో పెట్టాలి కదా. ఎంతమంది వీడియోలో చెప్పాను కదా, ఫ్రీగా మాట్లాడుతూ ఉంటే మనకి మనస్తత్వం అంతా అర్థమైపోతుంది. కావాలని కొంచెం లేట్ రావడము, కొద్దిగా హర్ట్ అయ్యేటట్టుగా చూడాలి కొన్ని విషయాలు. అని కోపం వచ్చిందంటే మనం వద్దనుకోవచ్చు. అబ్బాయికి నచ్చలేదు పేరెంట్స్కి, ఇద్దరిని మాట్లాడుకోవని వాళ్ళే. ఇదొకటి చాలా ఇంపార్టెంట్ పాయింట్ చెప్తున్నా అందరికీ. 30 నిమిషాలు వాళ్ళ కనీసం మాట్లాడించితే వీళ్ళ మనస్తత్వాలు ఒకరికొకరు తెలుస్తుంది. ఇంకా నన్ను అడిగితే 1 అవర్ కంటే ఎక్కువనే మాట్లాడించాలి. అలా ప్రిపేర్ అయ్యే వెళ్ళాలి.
ఇదే అండి. ఇంకేమైనా అడిగేది ఉందా?
ఏం లేదు సార్. చాలా డౌట్స్ క్లియర్ చేశారు sir, thank you.
Okay అమ్మా, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ఈ VVtv వారికి కూడా కృతజ్ఞతలు. Thank you so much.
Thank you.